శివ కాన్షియస్నెస్ కనెక్ట్ అయింది. ఆ హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది, తెలుస్తుంది మీకు రేపు చెప్తున్నారు కదా ఎంతవరకు ఉందో ఆ కాన్షియస్ అంటే ఆ ఫ్లోయింగ్ ఎనర్జీ ఫ్లోయింగ్ ఎంత టైం వరకు కంటిన్యూ అయింది అనేది మీకు మీరు రేపు చెప్పండి, ఓకేనా?
మేడం.
ఇప్పుడు హ్యాండ్ రైజ్ చేసి అన్మ్యూట్ అందరికీ ఇవ్వండి మేడం. సెల్ఫ్ అన్మ్యూట్ ఉందండి, మీరు వన్ బై వన్ అన్మ్యూట్ చేసుకొని చెప్పొచ్చు. సార్ శ్రీనివాస్ సార్ మీరు చెప్పండి. మీకు ఒకవేళ ఫేస్ అంటే కెమెరా ఆఫ్ చేసుకొని చెప్పాలనుకున్నా కెమెరా ఆఫ్ చేసైనా చెప్పండి.
ఓకే మేడం, ఇచ్చాను.
ఎస్ అండి.
Madam good morning madam.
Very good morning అండి.
ఈరోజు చాలా బాగా మెడిటేషన్ చాలా బాగుంది మేడం. అంటే స్టార్టింగ్ కొంచెము లెగ్స్ మొత్తం చీమల పారినట్టుగా అనిపించింది మేడం. తర్వాత బాడీ అంతా చాలా లైట్ గా అయిపోయింది మేడం. బాడీ అంతా బాగుంది మేడం. మెడిటేషన్ బాగా కుదిరింది.
వెరీ గుడ్ అండి. Wish you all the best అండి. Super,
Okay, thank you.
welcome అండి. నెక్స్ట్ హేమలత మ్యామ్ చెప్పండి. మీరు మ్యూట్ చేసుకోండి sir Srinivas sir. Yes,
Madam first రోజు కంటే ఇప్పుడు చాలా చేంజ్ ఉంది మేడం. మొహంలో కానీ, నా యాక్టివిటీస్ లో కానీ, పనిలో కానీ స్పీడ్ గా చేయటం చాలా బాగుంది మేడం. యాక్టివ్ గా ఉన్నాను, ఇదివరకు కంటే యాక్టివ్ గా ఉన్నాను. అయితే ఇప్పుడు మీరు శివుడిది చెప్పారు కదా మేడం, అది నిన్న సాయంత్రం నాకు టైం ఉందని చెప్పి గంటన్నర శివుడి పాటలు స్పీకర్ లో పెట్టుకొని, లౌడ్ స్పీకర్ అది పెద్ద దాంట్లో పెట్టుకొని నేను మెడిటేషన్ చేశాను మేడం. అది మీరు ఇప్పుడు చెప్పారు, నాకు బాగా కనెక్ట్ అయ్యాను మేడం, అందుకని చెప్పి అదొకటి మేడం.
very good అండి.
నిన్న మధ్యాహ్నం బయట మెడిటేషన్ చేస్తూ ఒక 10 నిమిషాలు కూర్చున్నాను. ఉడతలు ఎప్పటి నుంచో మా ఇంటి దగ్గర ఉంటున్నాయి మేడం. మా ఇంటి ఎదురు చెట్టు ఉంది, నేను దాన్ని పట్టించుకొని చూస్తా అంత అసలు రావు కదా దగ్గరికి కూడా. అలాంటి నేను మధ్యాహ్నం 3 ఉడతలు నా పక్కన వచ్చి కూర్చుని ఉన్నాయి మేడం, అలా అలా తిరుగుతూ ఉన్నాయి పక్కన. నాకు చాలా హ్యాపీగా అనిపించింది మేడం. దానికి
సూపర్, ఎక్సలెంట్ అండి.
చాలా యాక్టివ్ గా ఉన్నాను మేడం. అసలు బాడీ కూడా తేలిగ్గా అనిపిస్తుంది, లైట్ వెయిట్ గా అనిపిస్తుంది, ఎగరాలనిపిస్తుంది, డాన్స్ వేయాలనిపిస్తుంది.
సూపర్, చేయండి.
నిన్న చేశాను మేడం. కొంతసేపు గురువు గారు చెప్పినట్టుగా కూర్చొని ఇంకా కొంతసేపు ఇంకా అలా కూర్చోలేకపోయాను. నేను ఒక్కదాన్నే కోలాటం కర్రలు ఉంటే కోలాటం కర్రలు పెట్టుకొని ఆడుకుంటా, ఎవరు లేరు ఆడుకుంటా అన్ని చేశాను నిన్న సాయంత్రం దేవుడి పాటలు పెట్టుకొని, శివుడి పాటలు.
మన నడక కూడా చేంజ్ అవుతుందండి. జంపింగ్ వస్తుంది నడకలో.
చిన్న జంపింగ్ వస్తుంది, ఫాస్ట్నెస్ వస్తుంది.
అవును. అవును మేడం, అదొకటి ఏదైనా, అవును, ఇంట్లో ఏదైనా పని చేయబుద్ధి కాదు, బద్ధకం అని అనిపించినప్పుడు మేడం ఏం చేస్తాను, ఇట్లాంటి పాటలు పెట్టుకుంటా వింటా ఎగురుకుంటా చేస్తా ఉంటా నేను.
ఎనర్జీస్ పెరిగినప్పుడు.
బాగుంది, నేను అలాగే చేశాను, బాగుంది అనిపించింది. అట్లాగా మెడిటేషన్ కూడా అయినట్టుండిద్ది, అంతా బాగున్నట్టుండిద్ది కదా. బాగుంది మేడం, చాలా హ్యాపీగా ఉంది అంతా.
వెరీ గుడ్ అండి, very good, wish you all the best అండి. వండర్ఫుల్. మీరు నెక్స్ట్ మనకి జూన్ లో స్టార్ట్ అవుతుంది 45 days. దానికి ఇంట్రెస్ట్ ఉంటే మీరు జాయిన్ అవ్వచ్చు. అది కూడా చాలా అడ్వాన్స్ స్ట్రక్చర్ ప్లాన్ చేసాము. అందులో మనకి చెప్పాను కదా, spiritual wellness, health wellness, financial wellness and relationship wellness, అన్నిట్లో కూడా వెల్నెస్ ఉండాలి కదా. ఆ విధంగా కోర్స్ స్ట్రక్చరైజ్ చేయబడింది. దాంట్లో చాలా కొత్త కొత్త టెక్నిక్స్ ఉంటాయి. జాయిన్ అవ్వండి. అది నెక్స్ట్ అడ్వాన్స్ లెవెల్ జాయిన్ అవ్వండి, బాగుంటుంది. నెక్స్ట్ వెంకటేశ్వర్లు సార్ చెప్పండి. మీరు మ్యూట్ చేసుకోండి మేడం.
మేడం చాలా ఎక్సలెంట్ ఉంది మేడం.
మేడం మీరు మ్యూట్ చేసుకోండి. ఎస్,
శివగంగా నెత్తిలో పడుతుంటే చాలా ఎనర్జీస్ వచ్చి చాలా ఎక్సలెంట్ ఉంది మేడం. తర్వాత శివ తాండవం మీరు చేస్తుంటే నేనే శివుడిలాగా తాండవం చేస్తున్నా మీరు పాడుతుంటే.
సూపర్, వన్నెస్ కనెక్టివిటీ.
చాలా అద్భుతంగా ఉంది మేడం. ఇప్పటి వరకు కూడా ఎనర్జీస్ అట్లే ఉంటున్నాయి మేడం.
ఇంకా ఈ రోజంతా కూడా మీ కాన్షియస్ బట్టి రోజంతా అవ్వచ్చు. ఒకటి 2-3 అవర్స్ అయితే అవుతుంది ఖచ్చితంగా. 2-3 అవర్స్ ఆ ఫ్లోయింగ్ అబ్జర్వ్ చేయొచ్చు. మీరు ఎంతవరకు అబ్జర్వ్ చేస్తే అంతవరకు ఉంటదండి ఆ ఫ్లోయింగ్.
ఇది ఎప్పుడు వచ్చినా కానీ చాలా ఇష్టం అండి శివ తాండవంది. ఆ రోజు శివరాత్రి రోజు కూడా చేసింది కదా, ఆ రోజు కూడా చాలా మంచిగా అనిపించింది అండి. ఇప్పుడు స్వయంగా నేనే చేసినట్టు అనిపించింది.
వెరీ గుడ్ అండి, వెరీ గుడ్ అండి, super. Wish you all the best sir. మీకు ఒకవేళ ఇయర్ ఫోన్స్ కనెక్ట్ అవ్వకపోయినా కూడా తీసేసి నార్మల్ గా పెట్టేసుకోండి ఫోన్.
తీస్తే వినబడతలేదు మేడం.
అంటే ఒక ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఎక్కడ డైవర్ట్ అవ్వద్దు. మీరు అంటే బాగా చేస్తున్నారు, ఇంకా ఇంకా బాగా కనెక్ట్ అవుతారు అనమాట. మన ఎనర్జీస్ ఇంకా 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 డెవలప్ అవుతాయి అలానే మంచి కూర్చొని చేస్తుంటే.
ఫస్ట్ వినబడలే మేడం, అసలే తీసేసినా వినబడలేదు, అట్లా వినబడలేదు.
అదే మీరు మీ హెడ్ ఫోన్స్
కెమెరా
హెడ్ ఫోన్స్ మీకు కనెక్ట్ అవ్వకపోతే ఒక్కొక్కసారి బ్లూటూత్ కి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అవ్వకపోతే తీసేసేయాలి అంతే, తీసి పక్కకు పెట్టేసి డైరెక్ట్ వినాలి అంతే. అంటే డిలే చేయొద్దు ఇంకా, అది అయ్యిందా ఓకే, లేదంటే thanks చెప్పి పక్కకు పెట్టేయాలి మీరు. ఓకేనా?
అయితే కెమెరా ఆఫ్ చేసి చెవి దగ్గర పెట్టుకొని విన్నా మేడం, వినబడకుంటే.
Okay okay, very good. అదే ఒకసారి మీరు మార్నింగ్ ఫోన్ తీసుకోగానే స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయండి సార్. మీది ఏదో బ్యాక్గ్రౌండ్ లో ప్రాసెస్ ఫోన్ ఏదో ఉన్నట్టుంది, అందుకే మీకు టెక్నికల్ ఇష్యూ వస్తుంది.
మేడం. అంటే అప్పటిదాకా లైవ్లో ఉంటున్నా కదా మేడం, అందులో 14th batch లో ఉంటున్నా కదా, హాఫ్ అన్ అవర్ ముందు కట్ చేసి లీవ్ అవుతున్నాను.
అదే అదే అందుకనే మీరు అది ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయండి. కంటిన్యూటీ వల్ల స్లో అవుతుంది ఫోన్. ఓకే అండి, wish you all the best.
Thank you.
Next ఎవరు హ్యాండ్ రైజ్ చేయండి, ఇలా హ్యాండ్ రైజ్ చేయండి, వాళ్ళ పేరు చెప్తారు. వాళ్ళిద్దరు ఎవరు చెప్తారు నెక్స్ట్? ఎవరైనా చెప్పొచ్చు. దేవిక మ్యామ్ కానీ, రమణమ్మ మేడం కానీ, Venkubai madam, Parvathi Vardhini madam, Shankar sir, Bhagyalakshmi ma'am, Rachana గారు, శిరీష గారు, Prasanna madam. Yes Rachana madam చెప్పండి.
ఇది మెడిటేషన్ బాగా అయింది మేడం. ఎస్పెషలీ నాకు శివ తాండవం తర్వాత ముందే మీరు స్టార్ట్ చేసినప్పుడు ఇంకొక సెషన్ ఇది మెడిటేషన్లో, సో నాకు యాక్చువల్లీ బాడీ కంప్లీట్గా స్ట్రైట్ అయిపోయింది. I could feel it. Straight అయ్యి తర్వాత ఇంకా ఇంకా నాకు బ్యాక్ స్ట్రైట్గానే ఉంది. I'm not able to bend. అదే కొంచెం తెలుస్తా ఉంది బ్యాక్లో. తర్వాత సెంటర్లో యాక్చువల్లీ కొంచెం I think కొద్దిగా అంతగా స్ట్రేట్గా ఉండలేదు ముందు, బట్ నాకు కొంచెం ఒక పెయిన్ లాగా అనిపించింది. సో అప్పుడే స్ట్రేట్గా కూర్చున్నాను నేను. సో అదే అనిపించింది, ఓకే మెడిటేషన్ ఫ్లో అవుతుంది ఎనర్జీస్ అని.
వెరీ గుడ్ అండి. అది అలా ప్రాసెస్ జరుగుతుంది. హీలింగ్ ఏదైనా ఉంటే హీలింగ్ అవుతుంది, అలో చేయండి. అండ్ ఇప్పుడు ఒక 10-15 మినిట్స్ అలాగే యోగ నిద్రలో కూర్చోండి. ఎనర్జీస్ హై అయినప్పుడు కూడా అలా ఉంటది. బాడీని అంతా రిలాక్స్ మోడ్ లో తీసుకురావాలి మీరు. ఓకేనా?
సరే.
కొన్ని వాటర్ తీసుకోండి, రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అది చెప్పాను కదా, relax and relax and relax. Head to but tip of the toe, top of the head to tip of the toe వరకు అబ్జర్వ్ చేయాలి, రిలాక్స్ చేయాలి. అదే యోగ నిద్ర. అలా అనుకోండి. Head, forehead, eyes, face, neck, throat, eyes ని Shoulders, hands, chest, stomach, abdomen, thighs, knees, calf muscles, feet, relax and relax, relax అలా అనుకోండి. 15 మినిట్స్ అంటే ఒక 2-3 సార్లు అనుకోగానే మీరు డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతారు. బాడీ అంతా రిలాక్స్ అయిపోతుంది. ఓకేనా? Wish you all the best అండి. నెక్స్ట్ రమణమ్మ మేడం చెప్పండి.
నమస్తే మేడం. ఫుల్ లో ఉన్నాను మేడం.
నమస్తే మేడం.
నాకు ఆ శివతాండవం పాట వస్తుంటే ఇంకా ఒక ఊపు వచ్చేస్తుంది మేడం, లేచి ఎగరాలని.
Very good,
చాలా బాగుంది మేడం. ఫుల్
వెరీ గుడ్ అండి.
లో ఉన్నాను. Okay, thank you, thank you madam. Madam host ఇచ్చేస్తాను, మీరు క్లోజ్ చేస్తారా? నేను వంటలోకి వెళ్ళాలా?
ఎస్ అండి, ఇచ్చేసాను.
Okay madam. First live off చేసి తర్వాత కట్ చేయండి మేడం.
Wish
Thank you.
live ఎలా ఆఫ్ చేయాలో తెలియదు నాకు.
ఇక్కడ యూట్యూబ్ అని ఉంది కదా మేడం, మీకు కనిపిస్తుంది. హోస్ట్ ఇచ్చిన తర్వాత ఇచ్చి చెప్తాను ఉండండి.
మీరు చెప్పింది స్టార్టింగ్ విన్నాను, తర్వాత నాకు ఏమి వినపడలేదు. ఏం చెప్పారో తెలియదు.
అవును, అది మీరు డీప్ లోకి వెళ్ళిపోయారు. డీప్ లోకి వెళ్ళిపోయారు.
స్టార్టింగ్ మీరు చెప్పినప్పుడు ఉన్నారు, తర్వాత నాకేం చెప్పారో తెలియదు,
కనిపిస్తుందా?
అదే అదే మీరు
ఏమన్నారో తెలియదు.
యూట్యూబ్ పైన క్లిక్ చేయండి మేడం, స్టాప్ అని వస్తుంది, అప్పుడు స్టాప్ కొట్టండి.
అవును. ఆహా. కనెక్ట్ ఆఫ్ the
లేదంటే ఒకసారి మిస్డ్ కాల్ ఇవ్వండి, నేను వస్తానులే. ఓకేనా మేడం?
రావట్లేదు మేడం.
మిస్డ్ కాల్ ఇవ్వండి, నేను వస్తాను.
ఓకే ఓకే నాన్న. ఎస్ దేవికా మేడం, మీరు వెంకటేశ్వర సార్ స్టార్టింగ్ లోనే డీప్ లోకి వెళ్ళిపోయారు.
<laughs>
అసలు అట్లా రిలాక్స్ అయిపోయారు మొత్తం.
చెప్పారు స్టార్టింగ్, తర్వాత నాకేమి వినపడలేదు ఏం చెప్పారు.
అండి. అదే అదే. మీకు ఇప్పుడు ఎలా ఉంది? యాక్టివ్ ఉందా లేదా?
బాగుంది. నాకు ఫస్ట్ డేది రికార్డ్ కావాలి మ్యామ్. ఫస్ట్ డే నాకు తెలియదు.
రికార్డ్ ఉండదండి. ఈ రికార్డ్ సెషన్స్ ఎప్పుడు ఆరా క్లెన్సింగ్ చేయొద్దు. అందరికి ఇది వరకు చెప్పాను, కొత్త వాళ్ళు ఉన్నారు కదా. ఎప్పుడైనా healing sessions, aura cleansing sessions కానీ రికార్డింగ్స్ చేయొద్దు, లైవ్ లోనే చేయాలి. నా ఆల్మోస్ట్ లైవ్ సెషన్స్ ఉంటాయండి. లైవ్ సెషన్స్ ఉంటేనే మీరు డిసిప్లిన్ గా జాయిన్ అవుతారు. రికార్డింగ్ పెట్టింది అనుకో మైండ్ పనిచేస్తుంది, ఏ రికార్డింగ్ ఉంటుంది కదా అప్పటికి చూసుకుందాం, సాయంత్రం చూసుకుందాం, రేపు చూసుకుందాం, ఇట్లా ఉంటది. ఈ టైమే ఆస్పెక్ట్.
అది కాదు మేడం, నేను ఫస్ట్ డే రాలేదు కదా, అందుకని.
పర్వాలేదు, ఏం కాదు. రాకపోయినా కూడా మీకు ఈ 4 డేస్ సరిపోతుంది అంతే. మీకు యూనివర్స్ 4 డేస్ డిజైన్ చేస్తుంది, అందుకే 4 డేస్ వచ్చారు. సో రికార్డింగ్ చేయొద్దండి, నేనే కాదు, only aura cleansing and healing sessions ఉంటాయి కదా, ఎవరు రికార్డ్ ఇచ్చినా కూడా రికార్డింగ్ సెషన్స్ చేయొద్దు.
ఓన్లీ ఆరా క్లెన్సింగ్ వరకు. ఎందుకంటే అందరి ఆరా క్లెన్సింగ్ ఆ రికార్డ్ లో ఉంటది, ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి అని మాకు నేర్పించిన వాళ్ళు చెప్పారు, నేను మీకు చెప్తాను.
ఓకే.
అందుకే నేను జస్ట్ ఎక్స్పీరియన్స్ షేరింగ్ అనేది అంత ఆరా క్లెన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఎనర్జీ ఉంటది. ఇప్పుడు ఎప్పుడే అలాంటివే కొన్ని చేయాలి. ఓన్లీ క్లెన్సింగ్వి, హీలింగ్వి రికార్డ్స్ ఉంటాయి కదా, అవి చేయొద్దు. ఓకేనా? ఓకే అండి, wish you all the best. Next ఎవరు చెప్తారు? అండ్ శంకర్ సార్ మీరు ఏమైనా చెప్తారా? ఎలా ఉంది? నిన్న డుమ్మ కొట్టిర్రు మీరు, అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి. అక్కడ మైక్ లాంటిది ఉంటుంది కదా సార్, దాని unmute
మేడం. ఓకే ఓకే మేడం. ఇప్పుడు వినిపిస్తుందా మేడం? మేడం ఇప్పుడు వినిపిస్తుందా?
సార్.
ఇప్పుడు వినిపిస్తుందా మేడం? ఆడిబుల్గా ఉంది మేడం.
ఎస్ ఆడిబుల్ అండి.
బ్లూటూత్లో ఉన్నా మేడం.
వినిపిస్తుంది, చెప్పండి.
ఫస్ట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు ఓ 20% ప్రోగ్రాంలో వాయిస్ వినిపించలేదు మేడం సరిగా.
ఓకే, మీరు బ్లూటూత్ కరెక్ట్ కనెక్ట్ చేసుకోవట్లేదు.
ఫస్ట్లో
మీకు వినిపించింది కదా మేడం?
ఫస్ట్లో మేడం,
హేమలత మేడం మీకు వినిపించిందా? అదే మీ బ్లూటూత్ నెట్వర్క్ ఇష్యూ అంతే.
ఫస్ట్లో మేడం. మేడం క్లాస్ బాగుంది మేడం, బాగుంది మేడం.
వెరీ గుడ్ అండి, wish all the best.
Thank you.
Next Venkubai madam, Parvathi Vardhini madam, Prasanna madam, Suryakala madam. Suryakala madam ఎలా ఉంది? మీరు రిలాక్స్ అయిపోయారా? మీరు ఏం చేయకపోయినా కూడా జస్ట్ లాగిన్ అయి ఉన్నా సరిపోతుంది అనమాట, అంతే. మనకు ఆ ఎనర్జీస్ లో ఏంటి
రిలాక్స్. నేను లాగిన్ అయ్యాను కొంతసేపు, దాని తర్వాత కొంతసేపు లేదు ఆయన అదే ఊహించుకుంటూ అలా చేసుకుంటూ ఉన్నా. I felt relaxed.
Relax అయిపోతుంది, అందుకే లాగిన్ అవ్వమని చెప్పాను. ఓకే అండి, వెరీ గుడ్. ఎప్పుడైనా కూడా లాగిన్ అవ్వాలి, ఆ ఎనర్జీస్ కనెక్ట్ అయిపోతారు. ఓకేనా? పార్వతి మేడం చెప్పండి.
ఉమ్. బాగుంది మేడం. ఒకేసారి నాకు రెండు ఎనర్జీస్ తెలుస్తుంది. అంటే ఆలోచనలు తెలుస్తున్నాయి, ఈ ఎనర్జీని తెలుస్తుంది. అదేమో నాకు అర్థం కాలేదు, కరెక్ట్ చేస్తున్నానా లేదా అని కొంచెం సేపు. దాని తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ గా ఉండట్లేదు, మళ్ళీ నిద్రలో వెళ్తున్నానా డీప్ లో వెళ్తున్నానా అయిపోతున్నాను. సో అలా ఉంది. I don't know, కానీ కూర్చోవడం అయితే మాత్రం కూర్చుంటున్నా.
వెరీ గుడ్ అండి. నెమ్మదిగా ఆలోచనలు తగ్గిపోతాయి. మీరు ఇప్పుడు ఫోర్త్ డే, థర్డ్ డే కదా?
Third day.
థర్డ్ డే కాబట్టి నెమ్మదిగా ఇప్పటికే మీకు తగ్గి ఉంటాయి నా గెస్ ప్రకారం. ఫస్ట్ డేకి ఇప్పటికి తగ్గినాయి కదా ఆలోచనలు.
ఫస్ట్ డే చాలా బాగుంది. సెకండ్ డే కూడా కొంచెం నిన్నేమో ఎందుకో తెలియదు కానీ కొంచెం ఎనర్జెటిక్గా ఉంది కానీ కొంచెం ఆవేశంగా కూడా ఉన్నాను అనమాట. తెలుస్తోంది నేను ఇలా ఉంటున్నాను, కాదు ఇలా ఉండకూడదు కదా, ఇలా ఉండకూడదు కదా అలా అనిపిస్తోంది. తెలియకుండా ఆటోమేటిక్గా లోపల నుంచి కొంచెము అంటే కోపంగా తిట్టాలని కాదు కానీ వస్తుంది అలా.
ఎస్, చెప్తాను నేను దాని గురించి. ఇంకా ఏం జరిగింది చెప్పండి.
అంతే మేడం, చేయాలని ఉంటుంది కానీ కానీ ఎనర్జీ తెలుస్తుంది. ఇది వరకు మీద క్వాలిటీ ఆఫ్ the work వచ్చి పెరిగింది, అది తెలుస్తుంది.
ఎస్
మనం చేసుకునే పని ఉంటుంది కదా, అది ఇంకొంచెం క్వాలిటీగా ఉంది, అది నచ్చింది.
ఎస్. అయితే మనకి సార్ చెప్తారు, ఆటోమేటిక్ ధ్యానం కూర్చున్న ఇలాంటి ఏ అడ్వాన్స్ లెవెల్ కోర్సెస్ చేసినా కూడా మన ఎనర్జీస్ ఇమీడియట్ గా ర్యాపిడ్ గా పెరిగిపోతాయండి.
ఓకే.
ఎనర్జీస్ పెరిగినప్పుడు కోపం వచ్చేస్తుంది,
ఓకే.
కోపం కూడా పెరుగుతుంది. అప్పుడు మనం అవేర్, మీరు చాలా గొప్ప విషయం ఏంటంటే గుర్తించారు, అది గొప్ప విషయం.
ఓకే.
ఎనర్జీస్ పెరిగినప్పుడు కోపం పెరుగుతుంది, కోపం పైన కన్వర్ట్ అయింది అనమాట ఎనర్జీస్. సో కోపం వచ్చింది.
ఓకే.
నువ్వు కోపానికే ఇస్తే ఎనర్జీస్ రావణుడు అవుతావు.
అదే. ఓకే.
అదే నువ్వు ప్రేమకి, ప్రేమతత్వానికి, పాజిటివిటీకి ఇస్తే రాముడు అవుతావు అని చెప్తారు అనమాట సార్.
ఓకే. ఓకే.
సో రావణ బ్రహ్మ అని అంటారు కదా, రావణాసురుడు ఎంత గొప్ప వ్యక్తి కదా, ఎంతో తపశక్తి ఉంది. ఆయన ఎనర్జీస్ పాజిటివ్ వైపు పెట్టినంటే ఆయన కూడా రాముడు, ఇంకో రాముడు అయ్యాడు.
ఓకే. ఓకే. అదొకటి ఉంది మ్యామ్. మళ్ళీ తర్వాత బాగా ఎమోషన్స్ అంటే మెడిటేషన్ ఉన్నప్పుడు వద్దు వద్దు అనుకునేవన్నీ బాగా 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 వచ్చేస్తున్నాయి అన్నమాట.
అన్ని రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి, వద్దు వద్దు అనుకోవద్దు, జస్ట్ రిలీజ్. అవన్నీ కూడా రిలీజ్ చేయడానికే కదా ఇవన్నీ.
Okay.
Unwanted thoughts, unwanted stress అంతా కూడా రిలీజ్ అని చెప్తున్నాను కదా. మీరు ఏ థాట్ వచ్చినా అవసరం ఉంటే ఉండు, లేకపోతే రిలీజ్, వెళ్ళిపో
ఓకే. ఓకే.
అనుకోసేపు అలా అనుకోండి.
రిలీజ్ అంటే ఎటు నుంచి వెళ్ళాలి అంటే లోపల నుంచి బయటకు వెళ్ళిపోయాను.
మన శ్వాస ద్వారానే వెళ్తుంది, లేదంటే వాటంతట అదే ఎట్లొచ్చిందో అట్లా వెళ్తుంది. దానికి దారి తెలుసా అండి, మనం దారి చెప్పాల్సిన అవసరం లేదు, ఏ దారి గుండా వచ్చిందో ఆ దారి గుండా వెళ్ళిపోతుంది.
ఓకే. తర్వాత నాకు ఇంకో థాట్ ఏమొస్తుంది అంటే కనుక అవి రిలీజ్ చేయాలి అన్నప్పుడు బయటకి విశ్వానికి బ్యాడ్ రిలీజ్ చేస్తున్నానన్న ఫీలింగ్ వస్తుంది.
అదే అందుకే గోల్డెన్ పిరమిడ్ లో ఉన్నాం కదా మనము.
ఓకే.
మనం రిలీజ్ చేసినా కదా డివైన్ ఎనర్జీగా కన్వర్ట్ అయిపోతుంది ఆటోమేటిక్ గా.
ఓకే. ఓకే.
అలా ఏం జరగదండి, అన్ని పక్కడబందీగా చేస్తున్నాం మనం, దేనికి నష్టం లేదు.
<laughs> ఓకే.
ఓకే అండి, మనది జూన్ ఫస్ట్ వీక్ లో ఫస్ట్ కి నుంచి ఒక అడ్వాన్స్ లెవెల్ 45 days course ఒకటి స్టార్ట్ అవుతది. అది ఇంకా అడ్వాన్స్ లెవెల్లో ఉంటే చాలా బాగుంటది.
ఓకే.
Different different techniques, చాలా బాగుంటది.
okay.
జాయిన్ అవ్వండి అందరూ కూడా.
టైమింగ్స్ ఇదే టైమింగ్సా మేడం?
సేమ్ ఇదే టైం అండి. నా క్లాసెస్ అన్ని కూడా 5 to 6 చూడండి. 5 to 6 చేస్తే మిగిలిన పనులకంతా కూడా మనం రోజంతా ఫ్రీగా ఉంటాం.
అవునవును.
ఇంకెప్పుడు పెట్టినా కూడా అరే ఈ క్లాస్ అటెండ్ అవ్వాలనే ఆలోచన మన లోపల ఉంటుంది, నాకైనా కూడా మీకైనా కూడా. ఇది ఒకటి 5 to 6 అనేది మంచి టైమింగ్, ఆస్పీషియస్ టైం, బ్రహ్మముహూర్తం.
బ్రహ్మ
ఈ టైంలో మనం ఏది చేసినా కూడా
బాగుంటుంది.
1:1 ఏది చేసినా మల్టిపుల్ ఎనర్జీస్ వస్తాయి అనమాట. మనము ఇంత చేస్తే ఇంత ఎనర్జీస్ వస్తాయి, ఇంత చేస్తే ఇంత ఎనర్జీస్ వస్తాయి. అలా డబల్ ఎనర్జీస్ రావాలి, ఇంకా బాగా పర్ఫెక్ట్ గా కావాలంటే ఈ టైంలో చేస్తే చాలా బాగుండి ఈ రోజంతా కూడా ఎనర్జీస్ బాగుంటాయి మార్నింగ్ చేయడం వల్ల.
Okay.
అది ఆ బెనిఫిట్. ఓకే అండి, wish all the best. Next ఇంకా ఎవరైనా షేర్ చేస్తారా?
Thank you ma'am.
ఓకే, welcome అండి. ఇంకెవరైనా ఏమైనా షేర్ చేస్తారా? వెంకుబాయ్ మేడం రిలాక్స్ అవుతుంటది, తను హ్యాపీగా రిలాక్స్ అవుతారు. శిరీష గారు ఉన్నారు, ప్రసన్న గారు మీరు ఏమైనా చేయాలి? ఎస్ మేడం, ప్రసన్న గారు మీరు ఏమైనా షేర్ చేస్తా అంటే చేయండి, లేకపోతే రిలాక్స్ అవుతుంటే రిలాక్స్ అవ్వండి madam. No need. Yes, okay, we will end the session. Happy to see you all and bye bye. Tomorrow morning మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Bye bye.